పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
హైదరాబాద్లోని చాదర్ఘట్లో ఉన్న చాదర్ఘాట్ సమీప పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓల్డ్ మలక్పేటలో ఈరోజు గత రాత్రి ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఓల్డ్ చాదర్ఘాట్ ఓల్డ్ మలక్పేటలో ఉన్న ఆ శ్రీ వెంకటరమణ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్స్ ఈ అపార్ట్మెంట్స్లో ఉంటున్న ఒక కుటుంబంలో ఒక వ్యక్తి తన అక్కను అదేవిధంగా తన అన్నను ఇద్దరిని కూడా కత్తులతో ఆ దాడి చేసిన సంఘటన నిన్న జరిగింది. ఈ దాడిలో ఆ అక్క ఎవరైతే శ్రీలక్ష్మి ఉన్నారో తను అక్కడికక్కడే మృతి చెందింది. అన్నకు తీవ్ర గాయాలైతే అతన్ని ఆ దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. అయితే నిజానికి ఈ యొక్క ఘటన అసలు జరగడానికి గల కారణాలు ఏంటి, వీళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు, అసలు ఇక్కడ ఏం జరిగింది, గత రాత్రి అసలు ఘర్షణ ఏమైనా జరిగిందా, వీళ్ళకి ఎలాంటి కలహాలు ఉన్నాయి, ఒకసారి మాట్లాడదాం మనతో. అంటే ఆ బాధిత కుటుంబానికి సంబంధించిన వాళ్ళంతా హాస్పిటల్లో ఉన్నారు, ఇక్కడ ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన వాచ్మెన్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. భయ్యా క్యా హువా కల్ రాత్?
रात में उनके घर पे छह जने रहते, एक अम्मा, दो भाई और तीन बहन आ रहते। एक छोटा भाई थोड़ा मेंटल से प्रॉब्लम है कहते, पहले भी तीन साल पहले अटैक किए गए थे, तो कल भी, हाँ पहले भी तीन साल पहले अटैक हुआ कहते उनके, वैसा इतना बड़ा तो नहीं हुआ, नॉर्मली हुआ कहते।
पहले भी करे? ओके,
तो इस बार उन्होंने आए थे पाँच छः बजे को आए उन्होंने, उनके भाई थैली पकड़ के आए थे, क्या लेके आए नहीं मालूम।
अच्छा,
आके ऊपर गए तो बाद में आवाज़ आए ऊपर से, तो ऊपर के बिल्डिंग के बड़े प्रेसिडेंट उन्होंने मेरे को बुलाया आवाज़ देके, तो हम दोनों गए तो वो मार रहा, वो अपने बड़े भाई को मार रहा, एक उनके एक लाठी है, उनके बुजुर्ग के एक लाठी पकड़ के जाते उन्होंने, वही लाठी पकड़ के मार रहा उनको।
ओहो, अच्छा,
तो हम वो अपने बड़े भाई को मार रहा, वो एक औरत को तो अपने बहन को तो किचन में मार दिया, वो डेड हो गए उन्होंने, खत्म हो गए।
किस किस के?
उस उस टाइम हमारे को नहीं मालूम, हाँ डेड हो गए।
स्पॉट डेड।
तो उनको मार के इधर आया वो अपने बड़े भाई को मारने के लिए। तब हम ऊपर पहुंचे, दोनों ऊपर पहुंचे तो उन्होंने फरीद सर एक है प्रेसिडेंट, उन्होंने चिल्लाए चिल्लाए तो अंदर भागा वो, अंदर भागा तो हम दोनों ने वो लॉक लगा दिए कमरे में, अंदर चला गया, उसको अंदर लॉक लगा दिए। क्या हुआ फिर बाद में पुलिस वाले आए, पुलिस वाले को बुलाए, एम्बुलेंस को बुलाए, एम्बुलेंस आके वो बुजुर्ग जो जिसको
कौन बुला रहे हैं पुलिस पुलिस को?
पुलिस को प्रेसिडेंट सर बुलाए।
अच्छा,
हाँ हाँ कल रात में।
అంటే ఇక్కడ ఉన్న వాచ్మెన్ చెప్తున్నది ఏంటంటే వీళ్ళు దాదాపు ఒక ఐదు నెలల క్రితం ఒక ఇద్దరు ఉంటామని చెప్పి ఈ యొక్క అపార్ట్మెంట్ లో నివసించేందుకు వచ్చారట. తర్వాత మొత్తం ఇక్కడ ఒక తల్లితో పాటు ముగ్గురు అక్కలు, ఇద్దరు అన్నదమ్ములు, వీరంతా కూడా ఆరుగురు ఇక్కడ ఉంటున్నారట. వీరెవరికి కూడా వివాహాలు కాలే. అంటే వీళ్ళ తల్లిని మినహాయిస్తే ఈ ఉన్న అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో వీరు ఎవరికి కూడా వివాహాలు కాలేదు. సో ఈ ఎవరైతే చంపిన మదన్ ఉన్నాడో ఇతను కొంత సైకోగా వ్యవహరిస్తాడట. అప్పుడప్పుడు రావటం ఇది ఇప్పుడే కాదు, అంటే ఇక్కడ ఆ చాదర్ఘాట్ సిఐ కూడా చెప్తున్న పరిస్థితి ఏంటంటే వీళ్ళు గతంలో కూడా ఘర్షణ పడ్డ సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ పెద్దగా వివాదాలు ఏం లేవు, వీళ్ళందరికీ కూడా వివాహాలు కాలేదు. అట్ the same time వీళ్ళకు ఆస్తి తగాదాలు కానీ లేదంటే ఇతర కలహాలు ఏం లేవు. కేవలం అతను ఆ సైకోలాగా వ్యవహరిస్తూ అప్పుడప్పుడు వచ్చి కొట్టడం, దాడి చేయడం ఇలాంటివి జరిగి పోలీస్ స్టేషన్ కూడా గతంలో రెండు మూడు సార్లు వెళ్ళారట. సో అక్కడ వెళ్ళి ఆ కాంప్రమైజ్ అయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ రోజు అంటే నిన్న రాత్రి ఆరున్నర ఏడు గంటల సమయంలో వచ్చిన అతను ఇంట్లో ఉన్న ఒక అక్కను అదేవిధంగా అన్నను ఇద్దరి పైన ఒక కత్తితోని దాడి చేసి లాఠీ ఒకటి ఉంటే దాంతో అన్నను కొడుతుంటే అన్న అరుస్తుంటే ఆ ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్, ఈ యొక్క అపార్ట్మెంట్కి సంబంధించిన ప్రెసిడెంట్ కావచ్చు, వాచ్మెన్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ఫ్లాట్స్ అంటే అపార్ట్మెంట్ కనుక ఏదైనా జరిగితే గట్టిగా అరుపులు వినిపిస్తే పక్కన ఉన్న వాళ్ళంతా వెను వెంటనే స్పందిస్తుంటారు. అయితే అదే క్రమంలో రాత్రి కూడా ఇక్కడ ఏదైతే దాడి జరుగుతుందో లోపల ఈ మదన్ అనే వ్యక్తి అక్కను లక్ష్మిని కావచ్చు, అదేవిధంగా ఇంకొక అన్నను కూడా కొడుతుంటే వారు చేసిన అరుపులకు పక్కన ఉన్న వాళ్ళందరూ వచ్చి వారిని కొంత అడ్డుకునే ప్రయత్నం చేసి పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఆ ఇక్కడ చూసే వరకు అప్పటికే అక్క లక్ష్మి ఆ మృతి చెందినట్లుగా గుర్తించారు. వెంటనే ఆ డెడ్ బాడీని ఆసుపత్రికి తరలించడం, ఇక్కడ గాయాల పాలైన మరొక వ్యక్తి ఆ యొక్క సొంత సోదరుడే, వీళ్ళంతా కూడా ఒకటే కుటుంబ సభ్యులు. ఆ ఇప్పుడు కూడా వాళ్ళు కుటుంబంలో కొంత డిస్టర్బెన్స్ లాగా అంటే ఆ వివాహాలు కాకపోవడం ఒకటి, వీళ్ళ కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నట్లుగా ఎవరు ఇక్కడ ఏం చెప్పడం లేదు. కానీ అప్పుడప్పుడు వచ్చి ఆ వ్యక్తి ఒక్కడే అతను వచ్చి ఇక్కడ కొంత డిస్టర్బ్ చేయడం, లేదంటే ఎవరైతే ఇంట్లో ఉంటే తల్లి కావచ్చు, అక్క కావచ్చు, అన్నలు కావచ్చు, వీళ్ళను కొట్టడం, లేదంటే ఇలాంటి ఇప్పటికీ చాలా సార్లు జరిగినాయి. వీళ్ళు వచ్చిన ఐదు నెలల్లోనే దాదాపు మూడు నాలుగు సార్లు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే దీనిపైన మొత్తానికైతే చాదర్ఘాట్ పిఎస్ లో ఎవరైతే బా ఆ యొక్క దాడికి పాల్పడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని ఇప్పటికే మదన్ అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేపడుతున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా పోలీసులు వెల్లడించాల్సి ఉంది. అంటే నిజానికి ఇక్కడ ఉన్న వారికి ఎవరికి తెలియదు ఇక్కడ ఏం జరిగింది అసలు ఏంటనేది. కానీ పోలీసుల విచారణలో ఏం తెలుస్తుంది, ఏం చెప్తాడు, ఏమైనా ఆ సైకలాజికల్ ప్రాబ్లం ఏమైనా ఉందా, లేదంటే ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే కొంత మెంటల్గా ఏమైనా డిస్టర్బ్ అయ్యి, లేదంటే ఆ గంజాయి లేదంటే ఇతర ఇలాంటి మాదక ద్రవ్యాలకు ఏమైనా అలవాటు పడ్డా అనేది విషయాన్ని మాత్రం ఇంకా పోలీసులే స్పష్టం చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇక్కడ ఉన్న అంటే ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారంటే గతంలో కూడా ఇతను ఇదే వైఖరిగా అవలంబించేవాడు. ఈ మొత్తం తల్లితో పాటు ఉన్న ఇద్దరు అక్కలు, ముగ్గురు అన్నలు, వీరందరినీ కూడా చంపేందుకే ఇతను వస్తుంటాడు. రాత్రి కూడా వీళ్ళందరినీ చంపేద్దామనే ఒకరిని ఎవరైతే చనిపోయిన లక్ష్మి ఉందో ఆమెను కిచెన్లో ఏదో వంట చేస్తుంటే ఆ అక్కడే ఆమెను కత్తితో పొడిచి ఆ కర్రతో ఏదో కొడితే అక్కడే ఆమె చనిపోయింది. సో ఆ తర్వాత అన్న అదే రూమ్ లో పక్క రూమ్ లో ఉన్న అన్న పైన కత్తితో దాడి చేసిండు. అతను మొత్తం గాయాల పాలైతే స్థానికులు మొత్తం ఆసుపత్రికి తరలించిన పరిస్థితి. వీరిద్దరు పని అయిపోయిన తర్వాత పక్కన ఉన్న తల్లినో లేదంటే ఇంకా ఆ పక్కనున్న వాళ్ళని కూడా చంపుదామని ప్లాన్ ప్లాన్ తోనే వచ్చిండని అపార్ట్మెంట్ వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క ఘటనకు సంబంధించి అంటే ఈ హైదరాబాద్లో ఉన్న ప్రధానమైన ప్రాంతంలో చాదర్ఘట్టు ఇక ఓల్డ్ మలక్పేటలో ఇలాంటి ఘటన జరగడం, అది కూడా అపార్ట్మెంట్లో జరగడం ఒక్కసారిగా ఆ అపార్ట్మెంట్ వాసులందరినీ భయభ్రాంతులకు గురి చేసింది. ఎవరు కూడా అంటే మనం పైకి వెళ్ళి కనుక చూస్తే ఎవరు కూడా బయటికి వచ్చేందుకు సాహసం చేయడం లేదు. ఆ ఇల్లు మొత్తం కూడా రక్తం మడుగులో ఉండడం. అదేవిధంగా మనం ఒకసారి చూద్దాం, వెళ్ళి ఆ ఫ్లాట్ దగ్గర కూడా వెళ్ళి మీకు అది చూపించే ప్రయత్నం చేస్తా. వాళ్ళు పైన ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉంటున్నారు. ఫస్ట్ ఫ్లోర్ లో వాళ్ళ ఫ్లాట్ మొత్తం కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. రాత్రి ఆరున్నరకు వచ్చారని చెప్పి ఇక్కడ మనకు ఆ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో అతను చెప్తున్నాడు. ఆరు గంటలకు వచ్చి ఇగో ఇదే ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చాం, లెఫ్ట్ సైడ్ ఉన్నదే వారి ఇల్లు. ఈ ఇంట్లోనే దాడి జరిగింది. ఇదే ఇంట్లో ప్రస్తుతం వాళ్ళు ఎవరో భయభ్రాంతులకు గురై మాత్రం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇదే one not one flat. So ఇక్కడ నుంచే పోలీసులు వచ్చి ఇక్కడున్న ఆ మృతదేహాన్ని కావచ్చు, గాయపడిన వ్యక్తిని కూడా ఆసుపత్రికి తరలించడం, దీనిపైన క్లూస్ టీమ్స్ కూడా వచ్చి ఆధారాలు సేకరించాయి. మొత్తానికి దీనిపైన పోలీసులే సమాచారం అందించాల్సిన అవసరం ఉంది. అంటే ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది పూర్తిగా వివరాలు వెల్లడించాల్సిన అవసరం అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.